అందరికీ welcome to our channel. Nenu na alochanalu. ఇవాళ అయితే మనము మా రాజమాత చేత రాజమ కర్రీ అయితే చేయించుకుంటున్నాను. దానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందుగా అయితే చూసేద్దాము. ఈ రాజ్మా కర్రీని అయితే ఎంత అంటే ఎంత టేస్టీగా రాజమాత వండుతుందండి. వాటి గురించి అయితే నైటే మనం రాజ్మాని అంటే కిడ్నీ బీన్స్ని వాటర్లో నానబెట్టేసుకొని మార్నింగ్ లేచి చూసామంటే అవి బాగా నానిపోయి ఉంటాయి కదా. వాటిని అయితే వాటర్లో ఉన్న వాటర్ని అయితే రిమూవ్ చేసేసుకొని మనం మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం అయితే రాక్ సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకున్నామంటే కళ్ళుప్పు వేసి అవి మంచిగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా ఉడికిన వాటిని మనము కర్రీకి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, వంచేసి వాటర్ అయితే కొన్ని యాడ్ చేసేసి ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించామంటే అవి ఫైన్గా ఉడికిపోతాయండి. ఇలా ఉడికిపోయిన వాటిని మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. పెద్దగా ఇంగ్రీడియంట్స్ అయితే ఏం అవసరం లేదండి. కొన్ని టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకొని 2-3 ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఈ కట్ చేసి పెట్టుకున్న వాటిని సైడ్ పెట్టేసుకొని కొంచెం అంత అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి మాత్రం పేస్ట్ అప్పటికప్పుడు చేసుకున్నామంటే దానివల్ల కర్రీ కంటే చాలా టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇవి అప్పటికప్పుడు రోట్లో దంచేసుకొని వేసుకుందాము. ఇక ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనము హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు యాడ్ చేసుకొని అది కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని దాంట్లో మనం అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని యాడ్ చేసుకొని కలిపేస్తే మంచి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనకు మిగిలిపోయింది అయితే ఇప్పుడు దీంట్లోకి ఇలా చేసుకున్న తర్వాత మనమైతే కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. మంచి గుమ ఇస్తుంది స్మెల్ అయితే. దీంట్లో బీన్స్ని యాడ్ చేసుకుందాం. రాజ్మాని యాడ్ చేసుకొని ఆ బీన్స్ని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా దీనికి పట్టేలాగా కొంచెం ఒక 5 మినిట్స్ అయితే ఇలా రోస్ట్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా రోస్ట్ చేసేసి నెక్స్ట్ మనం దానికి సరిపడా ఉప్పు కారం అయితే యాడ్ చేసుకుందాము. మంచి సువాసన అయితే వస్తుంది. చూసారు కదా, రుచికి తగ్గట్టు కారం యాడ్ చేసుకొని ఇక నెక్స్ట్ మనకి వెజిటేబుల్స్ని అయితే తీసేసుకొని దీంట్లో యాడ్ చేసామంటే ఇక కర్రీ అయితే 50% కంప్లీట్ అయినట్టే. ఇది చూసారు కదా, టమాటాలు యాడ్ చేస్తున్నాను. ఈ టమాటా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఉప్పు కారం అన్ని సరిపడా ఒక్కసారి టేస్ట్ చూసుకొని దానికి ముక్కలు మునిగే వరకు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు వీటిని వాటర్ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని మనకి ఉప్పు కారం అంతా కూడా ఎలా ఉందో ఒక్కసారి టేస్ట్ చూసుకొని మూత పెట్టేసామంటే ఒక్క 10 నిమిషాలు అయితే ఉడకనిచ్చామంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది రాజ్మా అయితే. ఇలా ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే కొంచెం అంత గరం మసాలా యాడ్ చేసేసుకొని నెక్స్ట్ మనకి ఇంట్లో ఉండే ధనియాలు కొబ్బరితో చేసే పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకున్నాను. ఇక పైనుంచి కొత్తిమీర గార్నిష్ చేశారంటే రాజ్మా కర్రీ రాజమాత అయితే ప్రిపేర్ చేసింది. ఈ రాజ్మా కర్రీని రాజమాత ప్రిపేర్ చేస్తే రాజమాత ప్రిపేర్ చేసిన కర్రీకి నేను వాయిస్ ఓవర్ ఎలా ఇచ్చానండి, బాగా ఇచ్చానా? చూసారు కదా, కర్రీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉంటుంది. ఇది దోశల్లోకి రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇవాళ ఈ రాజమ కర్రీని మా రాజమాత అయితే అదర కొట్టేసిందండి. ఎంత టేస్టీగా ఉంది. మళ్ళీ మరొక రెసిపీ తోటి రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.